రేపల్లెలో జులై తొమ్మిదిన లేబర్ కోడ్స్ అమలు చేయవద్దని, కనీస వేతనం అమలు చేయాలని సిఐటియు, ఏఐటియుసి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ కార్మిక వర్గాన్ని దేశవ్యాప్తంగా పిలుపునిచ్చారు. రేపల్లె పట్టణంలో రేపటి సమ్మె ప్రదర్శనలో కార్మికులు పాల్గొని తమ అభ్యంతరాలను వ్యక్తం చేయాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ ర్యాలీ సిఐటియు ఆఫీస్ నుండి బస్టాండ్, నెహ్రూ బొమ్మ మీదుగా అంకమ్మ చెట్టు వరకు కొనసాగింది.
సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. రేపు జరుగుతున్న సార్వత్రిక సమ్మెను వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. దేశవ్యాప్తంగా కార్మిక వర్గం రేపు సార్వత్రిక సమ్మెకి సిద్ధమవుతూ జరుగుతుంది. ఈ నేపథ్యంలో రేపల్లి పట్టణంలో ఈరోజు ఆ, రైస్ మిల్ ముఠా కార్మికులకు అట్లానే సిఐటి, ఏఐటిసి సంఘాలు ఉమ్మడిగా ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు కార్మిక వర్గానికి అనుకూలంగా ఉన్న చట్టాలను మార్చేయడం ద్వారా దేశంలో కార్మిక వర్గం మొత్తం కూడా బానిసలుగా మారే ప్రమాదం రాబోయే కాలంలో వస్తూ ఉంది. అందుకనే రేపు దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ రోజు రేపల్లి పట్టణంలో ర్యాలీ నిర్వహించడం, బైక్ ర్యాలీ. అట్లానే ఈ రోజు మనం విధానాలు చూస్తున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎనిమిది గంటల పనిని పది గంటలకు మార్చడం, అట్లానే రాత్రిపూట మహిళలు పనిచేయాలనే పద్ధతిలో కేబినెట్లు ఆమోదించడం, ఇవన్నీ కూడా చట్టాలు కార్మిక వర్గానికి ప్రమాదకరంగా ఉన్నాయి. వీటిని మార్పు చేయాలి. గతంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది కార్మికులకు అనుకూలమైన చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి సిఐటి, ఏఐటిసి, ఇతర సంఘాలు ఇవన్నీ కూడా రేపు ఉమ్మడిగా నిర్వహిస్తున్న ర్యాలీలో రైతాంగం, కార్మికులు, ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం.
సోదరి సోదరులారా.